మహాశివరాత్రి ఉత్సవం బందోబస్తు ఏర్పాట్లను శుక్రవారం ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పరిశీలించారు. ఆమెకు Polavaram DSP N Suresh Kumar Reddy, CI Malla Madhubabu, SI Pavan Kumar స్వాగతం పలికారు. పట్టిసీమ ఉత్సవ ఏర్పాట్ల గురించి ఎస్పీ మేరీ ప్రశాంత్ కు వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ దేవాలయం వద్ద ప్రవేశ మార్గములను, క్యూ లైన్లను, పార్కింగ్ స్థలాలను జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పరిశీలించారు. దర్శనానికి వచ్చే భక్తులకు, ప్రజలకు ఎటువంటి భద్రత మరియు ట్రాఫిక్ సమస్యలు కలగకుండా తగినంత మంది సిబ్బందితో బందోబస్తు నిర్వహించాలని, క్యూలైన్ వద్ద తొక్కిసలాట జరగకుండా చర్యలు తీసుకోవాలని, ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, దేవాదాయక రెవెన్యూ అధికారులు సమన్వయంతో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యక్రమాలు ప్రశాంత వాతావరణంలో జరిగే చూడాలని పోలీస్ అధికారులను ఆదేశించారు.
దర్శనం చేసుకుంటారు. ఇలా మళ్ళీ తిరిగి వచ్చేసారు.
ఇదే రూటా?
ఇది వచ్చేది ఇదే.
ఇటు నుంచి టైర్ లేదా?
ఇంకా లేదు మేడం.
అంటే ఇక్కడ నుంచి ఆ ఎంట్రీ దగ్గర నుంచి ఇలా బ్యారికేడ్ కట్టేస్తారు.
నడుచుకుని వెళ్ళి చూసుకోవడానికి.
దర్శనాలకు కాదు మేడం, ఓన్లీ రేవు పాటదారులు జనాలు రేవు దాటించడానికి.
అందరికీ నమస్కారం. మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్ సూపర్వైజ్ చేయడానికి రావడం జరిగింది. ఎస్పెషల్లీ నియర్లీ 2 lakhs భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఎలాంటి తొక్కిసలాట లేకుండా, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఎలాంటి అరేంజ్మెంట్లు చేయాలి, ఎన్ని క్యూ లైన్స్, ఎన్ని ఎంట్రీ పాయింట్స్, ఎన్ని ఎగ్జిట్ పాయింట్స్, ఎన్ని ప్రసాదం కౌంటర్లు, ఇట్లాంటివన్నీ చూడడానికి రావడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అలాగే పోలవరం పంచాయతీ, పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి కోఆర్డినేషన్గా ఎలాంటి ఇష్యూ లేకుండా ఆ రోజు పీస్ఫుల్గా అయిపోతాయి. భక్తులు కూడా మాతో సహకరించాల్సిందిగా కోరుతున్నాం.